నమస్కారం ప్రజలారా. మన సీమరాజా మీడియాలో ఒక అతను కామెంట్ చేసినాడు, సుభానివాస్ అని, ycp కి ఓటు వేసే అని. అంటే ఇక్కడ వచ్చిన కామెంట్లు ఉన్నాయి. ఈ కామెంట్లో మనోళ్ళు ఏది బాగుండదో ఒకసారి చూశారు, దానివల్ల దీన్ని ఒక మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉండాది కాబట్టి నేనైతే చెప్తున్నా. ఈ సుభానివాస్ అనే అతను పెట్టిన కామెంట్ ఏంటంటే, ycp కి ఓటు వేస్తే ఏమవుతుంది? వచ్చే రెండు వేల పంతొమ్మిదిలో వేసినారు, ఇప్పుడు మళ్ళీ వేస్తారు, ఏమవుతుందయ్యా? మాకు డెవలప్మెంట్ అక్కర్లేదని ఒప్పుకున్నట్టే. డెవలప్మెంట్ యాడ డెవలప్మెంట్ కాలా? రాష్ట్రంలో ఏ విధంగా గంజాయి ఉండాది, ఏ విధంగా అక్రమాలకు అవినీతికి అడ్డాగా మార్చినాం కదా. ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ తాగటం అది అభివృద్ధి కదా? మూడు రాజధానులు కట్టడం అభివృద్ధి కదా? యా నీకు అభివృద్ధి అది అదే డెవలప్మెంట్ లేనిది, డెవలప్మెంట్ ఉన్నది కదా. మా రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం లేదని ఒప్పుకున్నట్టే. అవును, రాజధాని ఏం కూడు పెడుతుందా అని మా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అని అన్నాడియా. మీకే చెప్తున్నా సుభానివాస్, మీకే మా శాసనసభ్యులే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు. మరి రాజధాని ఏం కూడు పెడతాదా చెప్పు? పెట్టదు. మా ఆస్తులు మీ దగ్గర తాకట్టు పెట్టుకొని పెట్టుకోమని ఒప్పుకున్నట్టే. ఆల్రెడీ తాకట్టు పెట్టాం కదా, సచివాలయమే తాకట్టు పెట్టాము, సచివాలయమే తాకట్టు పెట్టేశాం కదా, ఇంకేమవుతుంది? ఏమి కాదు. పోలవరం కట్టనవసరం లేదని ఒప్పుకున్నట్టే. రెండు వేల ఇరవై నాలుగులో మేము గెలిచిన తర్వాత పోలవరాన్ని ఖచ్చితంగా మేమైతే పూర్తి చేస్తాము. నమ్మండి, నమ్మండి. నేను ఒక ycp కరుడు కట్టినటువంటి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చెప్తున్నా, పోలవరం ఈసారి మేము వచ్చిన తరువాత ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే మేము పోలవరాన్ని పూర్తి చేస్తాం. మీరందరూ కూడా వీడియో చూసేవాళ్ళు మీ అమూల్యమైనటువంటి కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదే విధంగా ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా ఈ కామెంట్లు తీసుకొని మేము మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తానని తెలియజేసుకుంటా ఉండా. కంపెనీలు అవసరం లేదని ఒప్పుకున్నట్టే. కంపెనీలు ఏం కంపెనీలు కావాలా? చేప మార్కెట్లు, మటన్ మార్ట్లు, చికెన్ మార్ట్లు ఏం కావాలి అంతకాడికి? అవి కంపెనీలు కాదు. ఆడ కూర్చొని చికెను మటన్ కొట్టుకొని అమ్ముకుంటే లెక్కరాదా? ఎవడికి కావాలయా కంపెనీలు? ఎవడు అడుగుతాడు కంపెనీలు? మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా పర్లేదు అని ఒప్పుకున్నట్టే. అంటే రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాము వాలంటీర్లకు. వాలంటీర్లు అంటే మా పార్టీ కార్యకర్తలే, మా పార్టీ కార్యకర్తలకే నేను ఇవ్వటం అయితే జరిగింది. మేము ఇంక వేరే వాళ్ళకైతే ఇవ్వలేదు కదా. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మా గుడ్డు ఖచ్చితంగా పగిలి గుడ్డు పొదుగుతుంది. గుడ్డు పొదిగి పిల్ల బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు కంపెనీలు అయితే వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి. కడప స్టీల్ ప్లాంట్ అవసరం లేదని ఒప్పుకున్నట్లే. ఎందుకు కావాలి కడప స్టీల్ ప్లాంటు? ఏం అవసరము? మేము రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎన్నికల్లో మేము ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి కావాలని లచ్చలు చెప్పినాం హామీలు అయితే. వాటిలో ఏం పెరిగి కట్టలు కట్టింది లేదు హై. లేకపోయినప్పటికీ హై మేము రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలుస్తామని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ప్రత్యేక హోదా అనేది ఒక ముగిసిన అధ్యాయం అని ఒప్పుకున్నట్టే.
ప్రత్యేక హోదా అంటే మేము అధికారంలోకి వచ్చే ముందు మెడలు వంచి ప్రత్యేక హోదా తెచ్చాము అని అయితే చెప్పడం అయితే జరిగింది. మా మెడలు ఉంచుతాను అడిగి పోతే, ఎందుకంటే మా మీద ఉండేటువంటి కేసులు, ఈ సిబిసిఐడి కేసులు, ఈడీ కేసులు, ఇదే విధంగా తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని మా ఆయన సంపాదించినటువంటి కేసులు అన్నీ ఉన్నాయి. మేము అడగలేము, మాకేం అవసరము ప్రత్యేక హోదా. కేంద్రం నుంచి మాకు ఒక్క రూపాయి రాకపోయినా పర్వాలేదు, మేము ఊడిగం చేస్తామని ఒప్పుకున్నట్టే. అంటే ఇప్పుడు చేస్తాంది ఏం ఊడిగం కాదు, ఇప్పుడు చేస్తాంది ఊడిగమే కదా సార్, ఊడిగం చేపట్టే కదా ఈ విధంగా ఉన్నది పరిస్థితి. సిపిఎస్ అవసరమే లేదు, మీరు ఏమి ఎంత ఇస్తే అంత అదే మాకు పదివేలు అని ఒప్పుకున్నట్టే. సిపిఎస్లా బొక్కలా ఇచ్చిన కాడికే ప్రసాదం, దొరికిన కాడికే ప్రసాదం తీసుకొని నోట్లు వేసుకొని పోవాలా. నాకు ఇంత కావాలని నువ్వు డిమాండ్గానే చేస్తే అది కుదరదని తెలియజేస్తున్నా. పిఆర్సీలు ఆర్ఆర్లు అవసరం లేదు, మీకు బుద్ధి ఉన్నప్పుడు ఇవ్వండి అని ఒప్పుకున్నట్టే. రోడ్లు అనేవి మాకు అక్కర్లేదు, మాకు ఇలానే బాగున్నాయని ఒప్పుకున్నట్లే. రైల్వే జోన్ అవసరం లేదని ఒప్పుకున్నట్టే. అంటే రోడ్ల విషయానికి వస్తే రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు రోడ్లు ఎక్కడైనా ప్రపంచంలో ఉన్నాయా? అది గుంతలు కానీ, లేకంటే మామూలుగా రోడ్లు కానీ, గ్రావెల్ రోడ్లు కానీ ఏదైనా సరే ఉన్నాయా లేవా అనేది కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. రైల్వే జోన్ అవసరం లేదు, ఓ ఎవడికి కావాలా? మా రాష్ట్రాన్ని పులివెందుల రౌడీలకు రాసిస్తామని ఒప్పుకున్నట్టే. ఎవడురా స్వామి ఈయన భలే పెట్టాడు కామెంటా? కాదు, మా రాష్ట్రాన్ని పులివెందుల రౌడీలకు రాసిస్తామని ఒప్పుకున్నట్టే అంట. రాసి ఇచ్చినారు కదా ఐదేళ్ళు, ఇంకొక ఐదేళ్ళు, ఇంకో ముప్పై ఏళ్ళు, ఇంక ఇరవై ఐదు సంవత్సరాలు మా అన్న అధికారంలో అయితే ఉంటాడు. మాకు మంచి మద్యం వద్దు, ఇలా భూమి భూమి లాంటి కల్తీ మద్యాలే కావాలని ఒప్పుకున్నట్టే. మరి భూమి భూమి అయింది, ఇంకొకటి ఏంది, ఏదైతే ఏంది, ఏమి కాదు, మేము ఇచ్చింది తాగండి, ఇది రేట్ ఎంత, అదెంత, ఇదంతా అని అడిగే హక్కు కూడా మీకు లేదని మరొకసారి తెలియజేస్తా ఉండా. మా మేము స్వేచ్ఛగా మాకు కావాల్సింది అడగటం, మీ కింద బానిసలా బతుకుతున్నాం అని ఒప్పుకున్నట్టే. రాష్ట్రంలో మీకు నచ్చినవి తాకట్టు పెట్టుకోండి అని ఒప్పుకున్నట్టే. కావాల్సిన అప్పులు చేసుకోమని ఒప్పుకున్నట్లే. ప్రజా సమస్యల మీద కాకుండా ప్రశ్నించే వారిని అరెస్ట్ చేసుకోమని ఒప్పుకున్నట్లే. ఇసుక దందా చేసుకోమని ఒప్పుకున్నట్లే. డిఎస్సి మాకు అవసరం లేదని ఒప్పుకున్నట్లే. మా బతుక్కి ఐదు వేలు వాలంటీర్ జాబ్ చాలా ఎక్కువ అని ఒప్పుకున్నట్టే. ఇది కరెక్ట్గా పెట్టినావు అంటే మీ బతకలకి ఐదు వేలు చాలరా, వాలంటీర్ ఉద్యోగం ఇచ్చినా రెండు లక్షల యాభై వేలు అని ఒప్పుకున్నట్టే కదా. ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నారు కదా, ఒప్పుకొని పని చేస్తున్నారు కదా గురు. ఇంక మళ్ళా ఏంది పంచాయతీ? మిగతా నీటి ప్రాజెక్టులు కట్టకపోయినా పర్వాలేదని ఒప్పుకున్నట్లే. ఆలోచించు ఆంధ్రుడా, రాష్ట్రానికి జరిగే అన్యాయాలకు సహకరించు. ఇప్పుడు ఏం అన్యాయం సహకరించినారయ్యా? ఏం అన్యాయం చేశాడో? తండ్రి లేని బిడ్డ ఏదో ఒక రూపాయి డబ్బు సంపాదించుకుంటున్నాడు, దానికే ఇట్లంటావా? ఈడు చూడు, వీడిడ అనగటం మాటలు మాట్లాడుతూ ఉంటే ఎలా నెగ్గేది సీమరాజన్న అంట. ఓకే, వీడు నొక్కే ఉత్తుత్తి బటన్ విద్యా దీవెన వసతి దీవెన బటన్ నొక్కి చాలా రోజులైంది. ఇప్పుడు పరీక్షల సమయం, కాలేజు మేనేజ్మెంట్ ఫీజు కట్టలేని హాల్ టికెట్లు ఇవ్వనంటున్నారు. దరిద్రుడు పిల్లల భవిష్యత్తు ఆటలాడుతున్నాడంట. మేము బటన్ ఒత్తి చాలా రోజులైంది. ఏం పేరు వీడి పేరు? అశోక్. అశోక్ నీకు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు బటన్ ఒత్తి చాలా రోజులే అయింది అశోకు, కానీ మా దగ్గర ట్రెజరీలో లెక్కలేదు నైనా, లెక్కలేదు. కానీ బటన్కి మాత్రం ఛార్జింగ్ పెట్టి అయితే బటన్ ఒత్తడం అయితే జరిగిందని అశోక్ అయితే తెలియజేస్తా ఉండా. Bye bye Y C P. ఎవరు? విష్ణువర్ధన్. అయ్యా విష్ణువర్ధను, ఏం బాయ్ బాయ్లే ఏమి లే, ఖచ్చితంగా మేమే రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో గెలుస్తామని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి మీ కామెంట్ని కామెంట్ రూపంలో కానీ తెలియజేశారు అంటే మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇదే విధంగా ఈయనకు సుభానివాస్ గారికి నేనైతే వివరణ అయితే ఇవ్వటం జరిగింది. ఇకనైనా సరే మేము మీరు ఇటువంటి ఎన్ని కామెంట్లు పెట్టుకున్నా ఏమి చేసినా కూడా మేమైతే ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలుస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటేసి మేము రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో ఏ విధంగా తీర్చిదిద్దుతామనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకొని మాకు ఓటేయమని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.